ప్రధానమంత్రి కిసాన్ సమృద్ధి కేంద్రం ఆగస్టు ఇరవై నాలుగు రెండు వేల ఇరవై రెండున ప్రారంభించారు. రైతులకు అన్ని రకాల సేవలను అందించాలన్న ఉద్దేశంతో ఎరువులు లభించే చిల్లర దుకాణాల్లో వన్ స్టాప్ షాప్ పేరుతో ఈ పథకం అమలు చేస్తున్నారు. దీని ముఖ్య ఉద్దేశం రైతులకు విత్తనాలు, ఎరువులు మరియు పురుగుల మందులను నిర్ణీత ధరలకు ఒకే చోట లభించే విధంగా చేయడం. దీనిలో భాగంగా ప్రతి దుకాణానికి వచ్చే ఆదర్శ రైతులతో కిసాన్ సమృద్ధి బృందం పేరుతో ఒక వాట్సాప్ గ్రూపును ఏర్పాటు చేసి వ్యవసాయ సంబంధిత సమాచారాన్ని అందులో పంచుకోవాలి. ఈకేర్ పోర్టల్. ఈకేర్ పోర్టల్ అనగా e clearance for after life remains. దీనిని మూడు ఆగస్ట్ రెండు వేల ఇరవై మూడున ప్రారంభించారు. దీని యొక్క ముఖ్య ఉద్దేశం విదేశాల్లో మరణించిన భారత పౌరుల మృతదేహాలను వేగంగా భారత్కు తీసుకురావడం. దీనిని ఎయిర్పోర్ట్ హెల్త్ ఆర్గనైజేషన్ పర్యవేక్షిస్తుంది. వివాద్ సే విశ్వాస్ టూ పథకం. దీనిని ఇరవై తొమ్మిది మే రెండు వేల ఇరవై మూడున కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. పదిహేను జూలై రెండు వేల ఇరవై మూడున దీనిని ప్రారంభించారు. దీని యొక్క లక్ష్యం ప్రభుత్వ సంబంధిత కాంట్రాక్టుల్లో వివాదాలను పరిష్కరించడం.